ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక అమెరికా రోజు రోజుకు కొన్ని కొత్త ఎత్తుగడలు వేస్తుంది. ముఖ్యంగా సుంకాల విషయంలో పన్నులు ఎందుకో కానీ పన్నులు గట్టిగానే వసూలు చేయాలని ఇక పెద్ద పట్టే పట్టిండు మన ట్రంప్ సార్. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా సుంకాల విధింపు, ఇక మొన్నటిదాకా తన ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి ట్రంప్ నిజంగా ఈ మధ్య కాలంలో కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడమే కాకుండా కొన్ని సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. ముఖ్యంగా అగ్రరాజ్యం అమెరికాకు ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత అనేకమైనటువంటి మార్పులు తీసుకురావడానికి చాలా ప్రణాళికలు వేసాడు. ఇక ఇప్పుడు మళ్ళొక నిర్ణయం తీసుకున్నాడు. మొత్తం మీద లక్షకు ఐదు వేల పన్ను, ఒక లక్షకు ఐదు వేల పన్ను వసూలు చేసే విధంగా ఒక రూపకల్పన చేశాడు. ఇది మొత్తం కూడా అమెరికా పార్లమెంట్లో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. మరి విపక్షాలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. విపక్షాలు పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఆయన మాత్రం చాలా గట్టి పట్టే పట్టుకున్నాడు. అంటే ఈ మధ్య కాలంలో ఆయన ఎంతసేపు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక నియంత పద్ధతులు అనేది తీసుకుంటున్నాడు ఆయన. అంటే ఇతర దేశాలు అమెరికా కంటే మొత్తం మీద అణిగి మణిగి ఉండాలి, అమెరికాకు అణిగి మణిగి ఉండాలి. ఇక ఒక అడవికి రాజైనట్టుగా అమెరికాకు రాజైన తర్వాత ప్రపంచ దేశాలలోని మొత్తం దేశాలు కూడా తమ గుప్పెట్లో ఉండాలి. మేము చెప్పిన మాటే వేదం, మేము చెప్పిన మాటే వేదం, అది తూచా తప్పకుండా పాటించాలి. లేకపోతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం, అట్లాంటి అవకాశం కల్పించే విధంగా అగ్రరాజ్యం అమెరికా కుట్ర చేస్తుంది. మనం నిన్న చాలా స్పష్టంగా మాట్లాడుకున్నాం. అమెరికా ఎంతటి ప్రమాదకరమైన దేశం అంటే ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రమాదకరమైన దేశం ఏంటంటే అమెరికా అగ్రరాజ్యం.
ఇవాళ ట్రంప్ వచ్చిన తర్వాత బయటపడుతుంది, కానీ గతంలో అనేక సార్లు ఒకసారి వాణిజ్యం బంద్ చేస్తుడ్రు, బూడిద చేసేస్తున్నాడు మిమ్మల్ని. ఒకసారి వాణిజ్యం బంద్ చేస్తుడ్రు, ఒకసారి ఆయన మాట వినకపోతే, తన మాటను బేఖాతారు చేస్తే ఎంత తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయో అమెరికా చూపిస్తుంది. ఎందుకంటే అవసరం అనుకుంటే ఆ దేశానికి ఎవరైతే శత్రు దేశాలు ఉన్నాయో ఆ దేశాలతో స్నేహం చేయడానికి కూడా వెనకాడదు అమెరికా. అందుకే మనం చాలాసార్లు చెప్పినాం, అమెరికాతోని అంత సోపతి మనకు అంత మంచిది కాదు మంచిది కాదు అని అంటుంటే, ప్రపంచ బ్యాంకు వాళ్ళ చేతులు ఉన్నది కాబట్టి మరి అప్పులు కావాలి కాబట్టి ఇక వీళ్ళ సోపతి పట్టింది. కానీ అమెరికా చాలా ప్రమాదకరమైన దేశం. అసలు అప్పు అనేదే పానానికి ముప్పు. అసలు అప్పు తేవడమే బంద్ చేసుకోవాలి. ఇవాళ అగ్రరాజ్యానికి ఏం బాధ ఉంటుందంటే ఆర్థికంగా ఏ దేశం కూడా ఎదగకూడదు అమెరికా కంటే. అందమైన సిటీలు ఉండొద్దు, అందమైన నగరాలు ఉండొద్దు, ఆర్థికంగా అభివృద్ధిలో ఉండొద్దు. కాబట్టి ఎప్పుడు చూసినా కానీ తమ చెప్పు చేతుల్లో ఉండాలి అనే ఆలోచన ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యరాజ్య సమితిని జేబులో పెట్టుకోవాలి. కాబట్టి మరి ఇది జేబులో పెట్టుకోవాలంటే ఏం చేయాలి? మరి అమెరికా లాంటి అగ్రరాజ్యం మొత్తం కూడా దీన్ని ఆధిపత్యం చేయించాలి, ఆధిపత్యం చెలాయించాలి. కాబట్టి ఆ దిశగా ఇప్పుడు ట్రంప్ నిర్ణయాలన్నీ కూడా అట్లనే ఉంటున్నాయి. మీరు చూడండి, ట్రంప్ నిర్ణయాలు ఆయన అధ్యక్ష పదవి మరొకసారి చేపట్టిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా తీసుకున్నట్టయితే అవి మొత్తం కూడా ట్రంప్ నిర్ణయాలు ఇవాళ మనకు అర్థమవుతాయి ఒక్కొక్కటి కూడా. మిత్రులారా, ఇవాళ విదేశాలకు నగదు పంపాలి అని అంటే లక్షకు ఐదు వేల రూపాయలు గండిపడే విధంగా ఒక ప్రణాళికను సిద్ధం చేసిండు ట్రంప్. ఒక లక్షకు అంటే ఉదాహరణకు అమెరికాలో మా బంధువో నా కొడుకో బిడ్డనో ఎవరో ఉన్నారనుకో, ఒకవేళ వాళ్ళు నాకు లక్ష రూపాయలు పంపాలనుకుంటే ఐదు వేల రూపాయలు కట్ అయ్యి వస్తుంది నా దగ్గరికి. అంటే ఒక లక్షకు మా అంటే ఇట్లా ఎన్ని లక్షల రూపాయల ప్రతిరోజు. ఇలా మనం ఏం చేస్తున్నాం, ఏ అమెరికాలో ఉంటే మంచిగా సంపాదించుకోవచ్చు డాలర్లు అని చెప్పి ఆడ ఇల్లు వాకిల్ని వదిలిపెట్టి, తల్లిదండ్రులను వదిలిపెట్టి, అనేకమైనటువంటి బంధువులను స్నేహితులను వదిలిపెట్టి ఇవాళ బయట దేశం పోయి బతకడానికి పోతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, నీకు లక్ష రూపాయల జీతం ఉందనుకో, ఆ లక్ష రూపాయలు నువ్వు భారతదేశానికి పంపితే ఓ ఐదు వేలు కథం, గండి పడ్డట్టే. రెండు లక్షలు పంపితే పది పదివేలు పోయినట్టే. మూడు లక్షలు పంపితే పదిహేను వేలు పోయినట్టే. ఆఖరికి ఎంతకు దిగజారిందంటే అమెరికా బదిలీ విషయం అంటే నోట్ల బదిలీ చేసుకుంటారు ఎయిర్పోర్ట్లలో. అక్కడ కొన్ని సెంటర్లు ఉంటాయి, అవి అన్ని రాష్ట్రాలలో ఉంటాయి, అన్ని నగరాలలో కూడా ఉంటాయి. ఈ బదిలీ చేసుకున్నటువంటి క్రమంలో ఒకవేళ అమెరికా డాలర్లు కనుక బదిలీ చేసుకున్నట్టయితే లక్షకు ఐదు వేల రూపాయలు కట్ అవుతాయి. ఇది మరో దోపిడీ. గమ్మత్తైన విషయం ఏంటంటే నువ్వు ఆడికించి డాలర్లు తెచ్చుకున్నావు, ఇప్పుడు అక్కడ కూడా డాలర్లు తెచ్చుకునేటప్పుడు ఆల్రెడీ అక్కడ కట్టేసినావు ఐదు వేలు, కొన్ని పైసలు తెచ్చుకున్నావు, నాలుగైదు లక్షలు తెచ్చుకున్నావు అనుకో ఉదాహరణకు. మళ్ళీ ఆ డాలర్లన్నీ ఏ హైదరాబాద్ లాంటి మహానగరంలో, ఢిల్లీలో, ఇంకేనో ఎయిర్పోర్ట్లలో ఏనో ఒక దగ్గర నువ్వు మళ్ళా ఆ నోట్లు బదిలీ చేసుకోవాలంటే మళ్ళా కూడా లక్షకు ఐదు వేల రూపాయలు. అంటే ఎంత విపరీతమైనటువంటి బాధుడో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద దీన్ని ప్రతిపక్షాలు తిరస్కరించినప్పటికీ ఇక ఆడ ఉన్నటువంటి ఒక స్పీకర్ మాట్లాడుతుండు, ఏమంటుండంటే ఏ మళ్ళొక్కసారి దీని మీద కూర్చొని మాట్లాడతాం, దీని మీద తుది నిర్ణయం తీసుకుంటాం, మొత్తం మీదనైతే ఈ నిర్ణయాన్ని అందరూ ఆమోదిస్తున్నారు అని అంటారు. ఒక్కరిద్దరు మినహా అందరూ ఆమోదిస్తున్నారు, ఈ నిర్ణయం తొందరలో అమల్లోకి వస్తుందని చెప్పి అక్కడ పార్లమెంట్ స్పీ స్పీకర్ చెప్తున్నటువంటి మాట. అంటే ఇక చూడండి మిత్రులారా, సవరణలు చేసిన తర్వాత నాట మళ్ళొక్కసారి ఈ బిల్లు ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. అయితే మిత్రులారా, ఇక్కడ మనకు ఒక విషయం గమనించాలి. ఇవాళ ఇట్లాంటి బడ్జెట్ల వల్ల, ఇట్లాంటి బడ్జెట్లు ప్రవేశపెట్టడం వల్ల ఇవాళ భారతీయులకే భారం అయ్యేటువంటి అవకాశం, ముఖ్యంగా భారతీయులకు విపరీతమైనటువంటి భారం అయ్యేటువంటి ఉంది. ఎందుకు మాట్లాడుతున్న ఈ మాట అంటే, దాదాపుగా అమెరికాలో నలభై ఐదు లక్షల మంది నలభై ఐదు లక్షల మంది భారతీయులు ఉన్నారు. నలభై ఐదు లక్షల మంది భారతీయులు ఉన్నారు. కాబట్టి మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ భారతీయుల సంఖ్య ఈ విధంగా ఉంటే మరి వాళ్ళ ఆదాయం ముఖ్య మిత్రులారా పదమూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల వీళ్లకు పన్ను భారం పడేటువంటి అవకాశం ఉంది. పదమూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు కోట్ల రూపాయలు అంటే కోట్లు, ఇవన్నీ కూడా పదమూడు వేల కోట్లు అంటే అంత ఆషామాష కాదు కదా. ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు అంటే ఆశ, పదమూడు వేల ఆరు వందల అరవై ఐదు అరవై ఎనిమిది ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ విధంగా అదనపు పన్ను వసూలు చేయడం అంటే ఇది ముక్కు విండి వసూలు చేసేటువంటి ఒక ప్రక్రియనైతే మరి ట్రంప్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక నిర్ణయం. మిత్రులారా, ఇవాళ నిజంగా చాలా వరకు అమెరికా నుండి అమెరికా నుండి దేశంలోకి తగ్గుతున్నటువంటి నగదు బదిలీ. ఎందుకంటే నగదు బదిలీ చేసుకోవాలంటే ఇక భయం ఓనికైనా, ఎందుకంటే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం, మరి ఈ నిర్ణయం వల్ల ఇక ఎవడైనా సరే నా వద్దురా నాయనా అమ్మ మాకు అవసరమే లేదనే కాడికి వచ్చింది. అంటే ఇక క్రమక్రమంగా అమెరికా మీద ఆసక్తి పోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఈ ప్రభావం అంతా కూడా భారత రియల్ ఎస్టేట్ రంగానికి ఇవాళ నిజంగానే ఒక పెద్ద గుదిబండగా మారిపోయింది ఈ నిర్ణయం. భారత రియల్ ఎస్టేట్ రంగానికి ఇవాళ నిజంగానే ఇది పెద్ద ప్రభావం చూపేటువంటి అవకాశం అవుతుంది. చాలా విపరీతమైనటువంటి ప్రభావం చూపి చూపేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మన ట్రంప్ మరి ఆయన ప్రెసిడెంట్గా అయిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా సంచలనమైనటువంటి నిర్ణయాలు. ఆయన ఆయన మిస్టరీ ఏ విధంగా ఉందనంటే భారతదేశ విషయంలో ఇక చర్చలను ఇక అమెరికా అధ్యక్షుడు ఆయన వైఖరి ఏ విధంగా ఉన్నదనేది పాకిస్తాను భారత్ మధ్యన జరిగినటువంటి మరి యుద్ధంలో భాగంగా ఆయన ఎంట్రీ ఇచ్చి మీరు వ్యాపారాలు చేసుకోవాలి కానీ మీరు యుద్ధాలు చేసుకోవద్దు, మీరు మంచిగా కలిసిమెలిసి ఉండాలి అని చెప్పి కొన్ని నీతి బోధలు చేసిండు అమెరికా అగ్రరాజ్యం అధ్యక్షుడు ట్రంప్. చాలా నీతి బోధలు చెప్పి చెప్పిండు. మీ సమస్యలు నేను పరిష్కరిస్తా అని చెప్పి ఒక పెద్ద మనిషిలాగా ఒక పెద్ద మనిషిలాగా వ్యవహరించిండు. ఇది అందరూ కూడా దీంట్లో ఉన్నటువంటి అసలు విషయం ఏందనేది చాలామంది, కొంతమంది తెలిసిన వాళ్ళేమో ముందుగానే అర్థం చేసుకున్నారు, కొంతమంది ఏమో అరే వీని కుట్ర ఏదో ఉండి ఉంటుంది, వీనికేం పని రా భయ. గమ్మత్తైన విషయం ఏంటంటే ఇవాళ కొన్ని విషయాలు మీకు చెప్పాలని మిత్రులారా. మరి ట్రంప్కి ఏముంటుంది, నేను చెప్పిందే వేదం, అది మంచా చెడా, నేను చెప్పిందే వేదం, నా మాట వినాలి అని చెప్పి నిన్న మొన్నటిదాకా కూడా పోయి పక్క దేశం ఉన్నటువంటి ఖతార్ దేశం పోయి ఆడ సైనికులను ఉద్దేశించి ఒక మాట మాట్లాడు.
పాక్ భారత్ అణుయుద్ధం ఆపగలిగేటువంటి ఒక గొప్ప మేధస్సు శక్తి ఉన్నటువంటి వ్యక్తిని నేను ఆ విధంగా ఆపగలిగిన అదంతా ప్రపంచం చూసిందని చెప్పాడు. తర్వాత ఈయన యొక్క పద్ధతులను చూసిన తర్వాత, ఈయన యొక్క మాటల విధానాన్ని, ఈయన దుడు దుడుదుడుకుతనాన్ని చూసిన తర్వాత భారత్ ఎందుకో ఆయనను ఎక్కువగా ప్రమేయం చేయదలుచుకోలేదు. ఏమనన్నదంటే ఆయన ఒక ప్రకటన చేసిండు అమెరికా అమెరికాలో కూర్చొని ట్రంప్ ఒక ప్రకటన ఏం చేసిండంటే, భారత్ పాకిస్తాన్ మధ్యన జరిగేటువంటి పంచాయతీ ఏదైతుందో ఈ పంచాయతీ ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ విషయంలో నేను ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం నేను చెప్తా, దానికి ఇరు దేశాలు కట్టుబడి ఉండాలి అని చెప్పి ఆయన అక్కడి నుంచి అనౌన్స్మెంట్ చేసి, ఇరు దేశాలకు నేను నచ్చ చెప్తా కుసుండబెట్టి భారత్ కాశ్మీర్ సమస్య, భారత్ పాక్ సమస్య, వీటి కొన్ని ఏళ్ళగా జరుగుతున్నటువంటి ఈ పంచాయతీని నేను వెంటనే పరిష్కరించగలుగుతా అని చెప్పి ఒక మాట మాట్లాడాడు. ఇక దీనిని పాకిస్తాన్ ప్రభుత్వం అంగీకరించింది. కానీ భారత్ ఏమన్నదంటే, ఏ మా మేము మేము పంచాయతీ పెట్టుకుంటా నువ్వేదా మాకు చెప్పేది, మేము చూసుకుంటాం కదా, దీంట్లో ఎవరి ప్రమేయం అవసరం లేదని చెప్పి చెప్పంగానే ట్రంప్కు ఏడనో కాలింది. ఇది చాలా వాస్తవం. ట్రంప్కు ఏడనో కాలింది. ఓహో బిడ్డ నువ్వు ఇంత పనుకున్నావు, నీకు నీ సంగతి గట్టిగానే చెప్తాను అనుకున్నాడు. అనుకొని ఏం చేసిండు అని అంటే, మీరు చూడండి పెద్ద అసలు విషయం ఏదనంటే, దానిని మనసులో పెట్టుకున్నటువంటి ట్రంప్ ఎట్లాగైనా సరే ఇక భారత్ విషయంలో తగ్గేదే లేదన్నట్టుగా తన నక్క బుద్ధిని అయితే ప్రదర్శించాడు. మరి ఎట్లా బయటపడ్డది నక్క బుద్ధి అంటే, ఈ మధ్య కాలంలో ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి ట్రంప్ ఆయన ఏమన్నాడంటే, ఎవరైతే యాపిల్ సంస్థ అధినేతలు ఉన్నారో వాళ్ళతో మాట్లాడినప్పుడు, మీరు చైనా నుండి మీరు చైనా నుండి మరి యాపిల్ను తీసేస్తున్నారు కదా, ఏడ పెడుతున్నారు అంటే మేము భారత్లో పెడుతున్నామని ఆయన అన్నాడు. భారత్లో పెడుతున్నాం అనగానే ఈయనకు భరించలేని బాధ అయింది. ఏమన్నాడంటే, ఏ భారతు భారత్లో ఎట్లా పెడతావు, మా అమెరికాలో పెట్టు, భారత్లో పెట్టవలసిన అవసరం లేదు, అమెరికాలో పెట్టు. నువ్వు యుద్ధం ఆగిపోయింది అనుకుంటున్నావా? నేను ఏదో తాత్కాలికంగా నా మాట మీద ఏదో నా మాటను కాదనలేక గౌరవించి పాకిస్తాను కొద్దిగా విరామం తీసుకుంది, కానీ రేపో మాపో మళ్ళీ యుద్ధం అవుతుంది, అనవసరంగా లాస్ అవుతావు నువ్వు, మంచిగా నిమ్మలంగా వచ్చి అవన్నీ తీసుకొని వచ్చి మంచిగా అమెరికాలో పెట్టా అని చెప్పిండు. చెప్పేసరికి వాళ్ళు కూడా ఏం చేశారంటే జర సున్నితంగానే తిరస్కరించారు. ఎందుకు అని అంటే, ఏ లేదు సార్, ఆడ పెట్టడానికి గల కారణం ఏంది అని అంటే, ఏ అక్కడ ఎట్లాంటి సుంకాలు లేవు కాబట్టి అక్కడ పెట్టడానికి మరి అక్కడి ప్రభుత్వం అంగీకరించింది, మాకు అన్ని విధాల అనువైనటువంటి మరి ఆ వాతావరణం అవన్నీ కూడా మాకు అచ్చొచ్చినాయి కాబట్టి మేము భారత్లో యాపిల్ ఐఫోన్ను ప్రపంచంలోనే ఒక గొప్ప యూనిట్గా చూడదలుచుకున్నామని చెప్పి ఆయన చెప్పిండు. ఇక మనోనికి ఏడనో కాలింది. అప్పటికే మూలుగుతున్న నక్క మీద ఓ తాటికాయ పడ్డట్టు మళ్ళీ ఇంకోటి రాలి మళ్ళ మీద పడ్డట్టు అయింది మనోనికి. ఆయన స్వయంగా ఆయన మాటలే అన్నాడు, ఆయన చెప్పిన మాటే ఇది. ఇక దీనిని ఎట్లా కట్టడి చేయాలని చెప్పి ఇక మళ్ళా ఈ అంతు అంతు పట్టనటువంటి ఆవేదన, ఆగ్రహం ఇవన్నీ కూడుకొని మొత్తం మీద అయితే ఒక కుట్రకు తెరలేపింది. ఏమని అన్నాడు, ఇక మొత్తం మీద చైనా నుంచి కూడా వీక్కున్నటువంటి మరి యాపిల్ కంపెనీ ఈ ఐఫోన్ల తయారీ ప్లాంట్లన్నింటిని కూడా ఎప్పుడైతే మరి భారత్లో పెట్టడానికి అంగీకరించిందో, మరి భారత్ ఇప్పుడు ఎవరికి, ఈ చైనా ఎవరికి ఇప్పుడు వ్యతిరేకము అని అంటే భారత్కు వ్యతిరేకం. కాబట్టి ఏం చేసిండు, వెంటనే చైనా వాళ్ళ దగ్గరికి పోయిండు. చైనా వాళ్ళతో సోపత్ చేస్తుండు. ఇప్పుడు చైనా వాళ్ళ దగ్గర నుంచి ఏం చేస్తుండు, వాళ్ళతో దోస్తారా చేసిండు. మరి మొన్నటిదాకా టర్కీ దేశం ఆపదలో ఉన్నప్పుడు భారతదేశం ఆదుకున్నది. కానీ ఆ భారతదేశం మీద దండయాత్ర చేసి ఆ భారతదేశం మీద యుద్ధానికి వచ్చినటువంటి పాకిస్తాన్తో టర్కీ దేశం జతగట్టినప్పుడు మరి దాన్ని ఎట్లా చూడాలి? ఇప్పుడు టర్కీని కూడా ఒక శత్రు దేశంగా చూడాలి. కానీ అమ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏం చేసిండు, ట్రంప్ ఏం చేసిండంటే మళ్ళా పోయి టర్కీలో ఉన్నటువంటి ఆయుధాలు ఎట్లెట్లున్నాయి, ఏం సంగతి అని చెప్పి, ఇగో మేము ఖచ్చితంగా మీ ఆయుధాలు కొంటాం, చాలా నైపుణ్యమైనటువంటి ఆయుధాలు అని చెప్పి ఆడ పోయి ఆడ పోయి ఓ మాట మాట్లాడి వాడ ఆడ ఏం చేసిండు, చేతుల చేసిండు, సెకండ్ ఇచ్చిండు, మీ దగ్గర గొప్ప గొప్ప ఆయుధాలు ఉన్నాయి, మాకు చాలా అవసరం ఆ ఆయుధాలు, మేము ఆయుధాలను సమకూ సమకూర్చుకునే పనిలో ఉన్నామని చెప్పి ఆడ పోయి ఇక మొత్తం మీద వాళ్ళతోని సంబరాలు చేసుకుంటా సప్పట్లు కొట్టించుకొని వచ్చాడు.
ఆడికెంచి వచ్చిండో లేదో మళ్ళీ అమెరికా పోయిండు. అమెరికా పోయిన తర్వాత మళ్ళీ ఏమనిపించిందో ఏమో కానీ ఏ టర్కీతోనే పెద్ద ఇది లేదు, చైనాతోని బాగున్నదని చెప్పి మళ్ళీ ఏం చేసిండు, మొన్నటిదాకా చైనాను లంగా దొంగ అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి ట్రంప్ మళ్ళీ పోయి చైనాతోని సోపతి కడుతుంది. ఎందుకనంటే చైనా దేశం అనేది ప్రస్తుతం భారతదేశానికి పాకిస్తాన్ లాగా కొన్ని వైరుధ్యాలు ఉన్నాయి భారతదేశానికి చైనాకు మధ్యన. మరి భారతదేశానికి చైనాకు ఉన్నటువంటి ఈ వైరుధ్యం అంతా కూడా దీనిని అవకాశంగా చేసుకున్నది ఎవరంటే మన అగ్రరాజ్యం అధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. మళ్ళొకసారి ఇలా సోపతి పట్టి సోపతి పట్టి ఆడేం చెప్తున్నాడు, ఏ ఇక నువ్వు మీ ఆయుధాలు చాలా బ్రహ్మాండమైనవి, మీ మీ ఆయుధాల దగ్గర అసలు ఏ ఆయుధాలు కూడా పనిచేయవు, అంత నైపుణ్యం గల ఆయుధాలు కాబట్టి మీ ఆయుధాలు మీ యుద్ధ విమానాలు మాకు అవసరం. కాబట్టి ప్రపంచంలోనే పెద్ద తయారీ కేంద్రమైనటువంటి చైనా మాతో జతగట్టాలా అని చెప్పి పోయి వాళ్ళకి పోయి ఆ చైనా అధ్యక్షులతోని మళ్ళీగా మీటింగ్ పెట్టింది. అంటే భారత్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏ అయితే దేశాలు ఉన్నాయో ఆ దేశాలతోని జతగట్టేటువంటి ఇక ఓ పని మొదలు పెట్టుకుంది. నేను అందుకే ఏమంటున్నా, పాకిస్తాన్కు ఆర్థికమైనటువంటి అప్పుల బాధలు ఉన్నప్పుడు, అప్పు కూడా ఉంటున్నప్పుడు ప్రపంచ బ్యాంకుతో మాట్లాడి అప్పిప్పించినటువంటి గొప్ప ఘనత ట్రంప్ గారు. ఇదంతా ప్రపంచం చూసింది కాబట్టి ఆయనకు మంచిగా ఉంటే ఏ పనైనా చేస్తాడన్నట్టు. కాబట్టి ఇవాళ ఈ పన్నుల విషయంలో కూడా మిత్రులారా, ఇవాళ చాలా వరకు మరి ఒక కుట్రలో భాగమే. ఎందుకంటే భారత్ని ఏదో విధంగా దెబ్బ కొట్టాలబ్బా, డైరెక్ట్ కొట్టలేము, ఎందుకంటే వాణిజ్యం ఉంది ఇక్కడ. మొన్నటిదాకా అసలు విపరీతమైనటువంటి ఆయనంతలో ఆయనే మాట్లాడతాడు, సుంకాలు విధిస్తుడు ఖచ్చితంగా విధిస్తామని, పన్నులు బరాబర్ వేస్తామని, ఇట్లా ఇష్టానుసారంగా గంటకు ఒక తీరుగా మాట్లాడేది ఆయన. కాబట్టి మిత్రులారా, ఇవాళ టర్కీలో క్షిపణి కొంటామని చెప్పి వాళ్ళను మోసం చేసిండు. మళ్ళా చైనా దగ్గరికి పోయి మీ చైనా యుద్ధ విమానాలు బాగున్నాయి, పాపం ఈ టర్కీ వాళ్ళు మొత్తం రెండు విధాలుగా ఆగమైపోయారు. ఎందుకంటే భారత వాణిజ్యం మొత్తం కూడా బంద్ అయిపోయింది, టర్కీతో ఎట్లాంటి సంబంధాలు లేవు. ఆడ నుంచి యాపిల్ పండ్లు వచ్చేటువంటి ఆ పండ్లను కూడా ఆపేసారు, మార్కెట్ అంతా ప్రయాణాలను కూడా రద్దు అయిపోయినాయి. వాళ్ళని ఏదో బుధరించినట్టు చేసిండు, ఆడ విమానాలు కొంటా నేను క్షిపణీలు కొంటా అని చెప్పిండు, ఆడికే నమస్తే పెట్టిండు, వచ్చిండు, మళ్ళా పోయి చైనా చేతిలో పడ్డాడు. చైనా దగ్గరికి పోయిండు, వాళ్ళని కూడా మంచిగా షర్ట్ ఎక్కించిండు, కుప్పటి షర్ట్ ఎక్కించిండు.
పొప్పడి చెట్టు ఎక్కిచ్చాడు, ఆడికొచ్చి పోయి మళ్ళీ అమెరికాలో పడ్డాడు, కథ. అంటే ఇట్లా ఎప్పటికప్పుడు ఎత్తుగడలను మారుస్తూ ఇష్టానుసారంగా ఒక నియంతలాగా నిర్ణయాలు తీసుకుంటూ ప్రపంచాన్ని మొత్తం కూడా తమ గుప్పెట్లో ఉంచుకోవాలనే ఉద్దేశంతో అమెరికా చేస్తున్నటువంటి ఒక నాటకంలో భాగం ముఖ్యంగా అమెరికా చేస్తున్నటువంటి కుట్రలు ఇవన్నీ కూడా మిగతా దేశాలు ఆర్థికంగా బాగుపడకూడదు, అందమైన నగరాలుగా ఉండకూడదు, ఆర్థిక వ్యవస్థ ఎప్పుడు కూడా అస్తవ్యస్తంగా ఉండాలి, కేవలం అమెరికా మాత్రమే మంచిగా ఉండాలని కోరుకునే ఒక నీచ బుద్ధి అమెరికాది. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఈ నీచ బుద్ధి ఇవన్నీ కూడా బయటపడడానికి గల కారణం ఏంటంటే ఒక యాపిల్ యాపిల్ కంపెనీ, దీనివల్ల అమెరికా బుద్ధి బయటపడ్డది. కాబట్టి మిత్రులారా, ఎప్పుడైనా అగ్రరాజ్యంతో అమెరికాతోని ఎప్పటికి కూడా ఈ సోపతి మనకు మంచిది కాదు. చిన్న చిన్న దేశాలు చాలా మంచి దేశాలు ఉన్నాయి, చాలా యుద్ధ నైపుణ్యం గలటువంటి దేశాలు ఉన్నాయి. బలం లేనప్పుడు వాళ్ళతో బలగం పెంచుకోవాలి. కానీ ఇట్లాంటి నియంతలతోని ఎప్పటికైనా దేశానికి ప్రమాదము, ఎప్పటికైనా దేశానికి ప్రమాదము. కాబట్టి మరి ఆ దిశగా పయనించాలని చెప్పి మరి నెటిజన్లు అంటున్నటువంటి మాట. సో మిత్రులారా, మరి ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.